రే, మేము ఈ పోటీకి రావాలని రాత్రే అనుకున్నాం రా. పొద్దునే మీతో చెప్దాం అనుకున్నాం. మేము బయలుదేరే టైంకి మీరు కనిపించలేదు.
మా రెస్టారెంట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఈవెంట్ కదా ఇది, అందుకే మేము తొందరగా వచ్చాం.
నీ సారీ చాలా బాగుంది మీనా.
ఈయనే కట్టుకోమన్నారు.
రే, మనోజ్ గారు అమ్మ కూడా వచ్చుంటే బాగుండేదిరా.
నువ్వేమంత బాధపడక్కర్లేదు, లోపలికెళ్తే అన్ని నీకే తెలుస్తాయి.
ఏమైంది?
చెప్పా కదా తెలుస్తాయని, ముందు సైన్ చేయండి.
ఎలా పెట్టే సంతకం?
ముందు పదండి. గారులే కాదండి, లక్షలు మింగిన మీ అన్నయ్య గారు కూడా వచ్చారు.
లక్షలకి వీళ్ళకి రుణానుబంధం ఏదో ఉంది మీనా, అందుకే ఆ పేరు ఎక్కడుంటే అక్కడ వీళ్ళు వాలిపోతూ ఉంటారు. అయినా వాడు టిప్ టాప్ గా రెడీ అయ్యి షాప్కి వెళ్తున్నా ఉన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఇక్కడికి వచ్చారన్నమాట. చెప్తా వీళ్ళ సంగతి. కామాక్షత్త లక్షావతి లక్షలు మింగినోడు. ఈ కార్యక్రమానికి దిష్టి బొమ్మల్లా భలే ఉన్నారు.
అదేంటి బాలు అంత మాట అనేసావ్? ఈ పోటీ కోసం 25,000 ఖర్చు పెట్టాను.
బ్యాంక్లో వేసుకుంటే వడ్డీ అయినా వచ్చేది కదా అత్త.
వాళ్ళిష్టంరా, నీకెందుకు?
నీ దగ్గరికే వస్తున్నామా?
ఏమండి, ఇది మన ఇల్లు కాదు, కొంచెం పద్ధతిగా కూర్చోండి.
అమ్మా, పద్ధతిగా పట్టుచీర కట్టుకుని గుడికి వెళ్తున్నావు అన్నావు. ఇదేనా గుడి? ప్రదక్షిణలు అయిపోయాయా? అర్చన చేయించేసావా? తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నావా? శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
రే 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 రే
ఒరేయ్, నలుగురిలో నా పరువు తీయకురా.
ఆహా, గుడికి వెళ్తానన్నావు కదా, అందుకే అడిగా.
పోన్లేండి, అమ్మమ్మ గారి ఊర్లో ఎంతో సరదాగా గడిపాం కదా. ఇప్పుడు కూడా మనకి అలా గడిపే అవకాశం వచ్చింది అనుకుందాం.
బాలు, మీరు కూడా పోటీకే వచ్చారా?
అవునాన్న, రావాలని రాత్రి అనుకున్నాం. ఉదయాన్నే అందరికీ చెప్దాం అనుకుంటే వీడేమో షాప్కి వెళ్ళాలన్నాడు, ఈవిడ గారేమో గుడికి వెళ్ళాలంది. అబద్ధాలు, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు. ఏరా మంచాల మనోజ్గా, ఇదేనారా మీ ఫర్నిచర్ షాపు? ఆహా, పార్లరమ్మా, ఏంటి ఇక్కడున్న వాళ్ళకి సున్నం పోయడానికి వచ్చావా?
ఏమండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
నీకేం తెలీదు, నువ్వు ఉండు మీనా. వచ్చే ఉద్దేశం ఉన్నప్పుడు రాత్రి అంత బిల్డప్ ఇవ్వడం ఎందుకు?
బాలు, నువ్వేమంత వెటకారంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. రాత్రి రామని చెప్పి ఇప్పుడు వెళ్తున్నామని చెప్తే బాగోదని మేమెవ్వరికీ చెప్పకుండా వచ్చేశాం.
అయినా మీరేంటి ఆడదామని వచ్చారా?
లేదురా, నువ్వు ఆడుతుంటే చప్పట్లు కొడదామని వచ్చాం. మెదడు మోకాళ్ళలోను నువ్వే వచ్చినప్పుడు మేము రాకూడదా?
రేయ్, వాళ్ళడిగే ప్రశ్నలు అర్థమవుతాయా మీ మొహాలకి?
అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పమని మళ్ళీ మళ్ళీ అడుగుతాను. మీలాగా అబద్ధాలు చెప్పను. నిమ్మకాయకి భయపడి రంగులు మార్చి మీరు కూడా నాతో మాట్లాడుతున్నారు.
రై, జరిగిపోయిన దాన్ని మళ్ళీ తవ్వకు. ఆడదామని వచ్చావు కదా, ఆడదాం. ఎవరు గెలుస్తారో చూద్దాం.
అలాగేరా, చూద్దాం.
చూడండి అన్న, వాడు నన్నే టార్గెట్ చేస్తున్నాడు.
నన్ను తక్కువ చేసి మాట్లాడింది నువ్వురా, నేను కాదు.
ఏమండి, ఇంకా వదిలేయండి.
Hi all. ఇంతసేపు మీరందరూ లేకపోతే ప్రశాంతంగా బోరింగ్గా అనిపించింది. ఇప్పుడు మీరందరూ వచ్చాక ఎంత ఎగ్జైటింగ్ గా ఉందో. ఇక ఫుల్ ఎంటర్టైన్మెంట్. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను.
శృతి, మన వాళ్ళ మీద మనమే కౌంటర్లు వేసుకుంటే బాగోదు, సైలెంట్ గా ఉండు. పద.
Hello all, I am anchor Sravanthi. Best couple contest 2025 కి విచ్చేసిన దంపతులందరికీ స్పెషల్ welcome. ఈ పోటీలో మొత్తం 5 రౌండ్లుంటాయి. ప్రతి రౌండ్లోనూ వివాహ బంధానికి, జీవితానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలతో పాటు కొన్ని ఆటలు కూడా మీతో ఆడించడం జరుగుతుంది. అలాగే మీ మధ్య ఉన్న బంధాన్ని, అనుబంధాన్ని మా జడ్జెస్ చూసి బెస్ట్ కపుల్ ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన గెస్ట్లకి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ తో welcome చెబుతాం. అలాగే ఈ రోజు ఇక్కడికి వచ్చిన కపుల్స్ ని పరిచయం చేసుకుందాం. ముందుగా ఎవరిని అడుగుదాం? చెప్పండి సార్, మీరేం చేస్తుంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని.
ఓ సూపర్. మీరేం చేస్తుంటారు మ్యామ్?
నేను హెచ్ఆర్ మేనేజర్ని.
వావ్. నెక్స్ట్ ఏ కపుల్ దగ్గరికి వెళ్దాం? ఓకే. Hello sir, మీరేం చేస్తుంటారు?
పార్క్ వెళ్ళి నిద్రపోతుంటాడు.
ఏమండి ఉండండి, వాళ్ళు చెప్పుకుంటారు కదా.
Manoj Kumar, I'm business man.
Wow.
మంచాలు సోఫాలు అమ్ముకుంటూ ఉంటాడు.
అబ్బా, మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి తప్పు చేశాను.
ఏమండి, వాడిని నోరు మూసుకోమని చెప్పండి.
నేను చెప్తా నాకు. రే బాలు.
ఓకే నాన్న.
ఇప్పుడు మీరు చెప్పండి.
Prabhavati furnitures and home appliances అనే బిగ్ షోరూమ్ ఉంది కదా, అది నాదే.
సూపర్. మీరేం చేస్తుంటారు మేడం?
నేను ఒక బ్యూటీషియన్ని. సొంతంగా ఒక బ్యూటీ పార్లర్ ఉంది.
ఎక్కడుంది? ఎప్పుడో పేరు మార్చేశారు కదా.
అయ్యో, మీరు ఊరుకోండి.
బ్యూటీషియన్ గారికి క్లాప్స్. Hello sir.
Hello.
మీరేం చేస్తుంటారు?
నేను ఒక రెస్టారెంట్ లో షెఫ్గా పనిచేస్తున్నాను.
మా నలభీమ వంటలు బాగా చేస్తాడు. రేపు మీ పెళ్లికి కూడా కావాలంటే పిలవండి, బాగా చేసి పెడతాడు.
తనేమి పెళ్లిళ్ళకి పెద్ద మనిషి ఫంక్షన్లకి వెళ్ళడు. త్వరలో సొంతంగా రెస్టారెంట్ స్టార్ట్ చేస్తున్నాడు.
ఓ సూపర్. ఇంతకీ మీరేం చేస్తుంటారు madam?
I'm Shruti, I'm dubbing artist.
ఏడుపు కొట్టు సీరియల్స్ వస్తుంటాయి కదా, వాటిలో ఏడ్చేది ఈ అమ్మాయే.
అతను అంటున్నట్టు ఏముండదు. అక్కడ సిచ్యుయేషన్ ని బట్టి నేను వాయిస్ ఇస్తూ ఉంటాను.
డబ్బింగ్ ఆర్టిస్ట్ శృతి గారికి క్లాప్స్. నెక్స్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళాలి? బ్యూటిఫుల్. హలో మ్యామ్, మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు.
మరి నాకేంటమ్మా ఇంత మందంగా కనిపిస్తుంది?
ఇంతకీ మీరేం చేస్తుంటారు మేడం?
నేను ఒక వ్యాపారం చేస్తున్నానమ్మాయి.
అమ్మా, వ్యాపారం అంటే ఇంకేదో అనుకుంటున్నారేమో, చిట్టీల వ్యాపారం అమ్మా.
మీరు చాలా హుషారుగా ఉన్నారు సార్.
ఆ హుషారంతా బయటేనమ్మా, ఇంట్లో ఏముండదు, అంతా డొల్లే.
చెల్లెమ్మా, పాపం బావగారి పరువు పబ్లిక్లో తీయకు.
ఇంతకీ మీరేం చేస్తుంటారు సార్?
నేను ఆర్టీసీలో జాబ్ చేస్తుంటానమ్మా.
అలాగా, క్లాప్స్. హాయ్ మ్యామ్, మీరేం చేస్తుంటారు?
ఇందాక ఆవిడ్ని అందంగా ఉన్నారన్నావు కదా, నా గురించి ఏం చెప్పవా?
అయ్యో, మీరు లక్ష్మీదేవిలో ఉన్నారు మేడం.
అందుకే లక్షావతి అని పేరు పెట్టాను.
రే పూరం అప్పు పక్షి.
మీరేం చేస్తుంటారు?
నేనొక క్లాస్ డాన్సర్ని.
అది క్లాస్ డాన్సు మాస్ డాన్సు కాదమ్మా, క్లాసికల్ డాన్సర్ అనాలి.
అదేనేరా, భరతనాట్యం స్కూల్ నడుపుతున్నానమ్మా.
ఈవిడ డ్రైవరు, ఆవిడ కండక్టరు.
ఏమండి, వీడిలాగే మాట్లాడితే నేను లేచి వెళ్ళిపోతాను.
నేను వద్దని చెప్తే లాక్కొచ్చి నువ్వు వెళ్ళిపోతానంటావేంటి?
చూడండి ఎలా మాట్లాడుతున్నాడు.
మీ దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మేడం?
ఓ 100 మంది ఉంటారమ్మా. అంటే 100 మంది అంటే 100 కాదనుకో.
క్లాసికల్ టీచర్కి క్లాప్స్. మీరేం చేస్తుంటారు సార్?
నేను ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తానమ్మా, రిటైర్ అయిపోయాను.
హో సూపర్. పబ్లిక్ సర్వీస్ చేసిన సార్ కి క్లాప్స్. ఓకే సార్, ఇందాకటి నుంచి చూస్తున్నాను, మీరెవ్వరినీ వదిలిపెట్టట్లేదు. మీ గురించి చెప్పండి.
Mic testing 1 2 3.
చూడు, మైక్ సెట్టింగ్లో పనిచేసేవాళ్ళలాగా ఎలా మాట్లాడుతున్నాడు.
రేయ్, నువ్వు నోరు మీరా. అందరికీ నమస్కారం, నా పేరు బాలు, నేను ఒక కార్ డ్రైవర్ని. ఎవరు చప్పట్లు కొట్టలేదా? ఓకే
మేడం, మీరేం చేస్తుంటారు?
నా పేరు మీనా అండి. నేను పూల వ్యాపారం చేస్తూ ఉంటాను.
పూల వ్యాపారం మంచి వ్యాపారమే, అందరూ చప్పట్లు కొట్టొచ్చు.
పోయింది, పరువు అంతా పోయింది.
రైట్.
ఏమండి,
చూసావా మీనా, అందరి గురించి చెప్పేటప్పుడు చప్పట్లు కొట్టారు కానీ మన గురించి చెప్పేటప్పుడు మాత్రం ఎవరు చప్పట్లు కొట్టట్లేదు.
మనమేం తప్పు చేయలేదు కదా. ఎవరేమనుకుంటే మనకేంటి? మనం వచ్చింది ఆడడానికి, ఆట మీద దృష్టి పెడదాం.
ఇప్పుడు మొదలు పెట్టబోయే రౌండ్ పేరు భార్య సైతం.
అంటే భర్తతో సమానంగా సంపాదించడంలోనూ టాలెంట్లోనూ భార్య సైతం భర్తకు హెల్ప్ చేస్తున్న వాళ్ళని గుర్తించే రౌండ్ అన్నమాట.
నేను నవరాత్రుల్లో పాటలు పాడి ఎర్నింగ్ చేస్తాను.
వావ్, రండి మీ పాట వినిపించండి.
రోహిణి, నీ గురించి చెప్పు.
నా పేరు రోహిణి. నేను ఒక బ్యూటీషియన్ని, ఒక పార్లరు.
అది మా ఇంటి డాక్యుమెంట్స్ మింగేసి పెట్టేసిందిలేండి.
రేయ్, నిన్ను అడిగారా?
నీకు చెప్పానా?
నేను మేకప్ బాగా చేయగలను. మేకప్తో అబ్బాయిని 5 నిమిషాల్లో అమ్మాయిగా మార్చగలను.
కమాన్ రండి. కమాన్, హరి అప్, టైం అయిపోతుంది. క్విక్.
నువ్వు చెప్పు శృతి.
నా పేరు శృతి. నేను బేసికల్ గా డబ్బింగ్ చెప్తాను. ఒక్కోసారి ఒకే సీరియల్లో 2 క్యారెక్టర్స్ కి కూడా చెప్పాల్సి వస్తుంది. వాయిస్ లో వేరియేషన్ ని చూపించడం వల్ల మిమిక్రీ కూడా చేయగలను.
రండి, మీ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోండి.
నేను ఈ మధ్య ఒక డైలీ సీరియల్ కి స్క్రిప్ట్ రాస్తున్నాను. ఆ సీరియల్ పేరు గయ్యాలి గంగావతి.
కొంపదీసి ఇప్పుడు నా గురించి చెప్తుందా ఏంటి?
గయ్యాలి గంగావతి అంటే నువ్వేనా అమ్మా?
నువ్వు నోరు మూసుకోరా ఒప్పు పక్షి.
అందులో అత్తాకోడళ్ళ సంభాషణ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అత్త వాయిస్.
ఏమే, ఎప్పుడు పొద్దెక్కేదాకా పడుకోవడమేనా? కాఫీ టీలు మొహాన కొట్టేదేమన్నా ఉందా?
మొహం మీద పోస్తే కాలుతుందేమో అత్తయ్య, చేతికే ఇస్తాను.
ఏయ్, ఆ లైట్ ఎందుకు వెలుగుతుంది? కరెంటు బిల్లుని బాబు కడతాడా?
చీకటిగా ఉంటే మీరు కింద పడి మూతిపళ్ళు రాలగొట్టుకుంటారేమోనని లైట్ వేసే ఉంచానత్తయ్య.
ఏంటే మొహం ఎందుకు అలా పెట్టుకున్నావు? నీ పుట్టింటి వాళ్ళ సొమ్ము మేమేదో మింగినట్టు.
మింగడం అనేది మీ పెద్ద కొడుకు జన్మ హక్కు కదత్తయ్యా, మాకది చేతి కాదులేండి.
నెక్స్ట్ ఇంకెవరున్నారు మీ టాలెంట్ చూపించడానికి?
మీనా, లే మీనా, లే లే మీనా.
అయ్యో, ఏం చెప్పనండి?
మీకు ఎందులో టాలెంట్ ఉందో చెప్పండి.
నా భార్య కళ్ళు మూసుకుని 3 నిమిషాల్లో 3 మూరల పూలు కడుతుంది.
అదా, అది పుట్టినప్పటి నుంచి చేసే పనే కదా.
కమాన్ మీనా గారు. అసలు సిసలైన రొమాంటిక్ గేమ్. ఈ రౌండ్ లో భార్యని భర్త ఎత్తుకొని ఆమె నోటితో అందుకున్న పువ్వుని భర్త